హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను తెల్ల గంజేరు కూర వండుతున్నాను, చూపిస్తానండి. ఈ తెల్ల గంజేరు కూర చాలా మంచిది లేడీస్కి. తెల్ల బట్ట అయినా ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉన్నా ఏమున్నా కానీ మంచిగా పోతుంది. ఈ కూర వండుకొని తింటే చాలా మంచిది. పల్లెటూరులో ఉంటుందండి, చెరుగట్లు ఎమ్మటి ఉంటుంది, పొలాలు ఎమ్మటి ఉంటుంది, మంచిగా చాలా బాగుంటుంది అండి. దుక్కిలలో అన్నిట్లలో దొరుకుతుంది. మన సిటీలో ఉంటాం, మనకు దొరకదు కాబట్టి మనం కొనుక్కోవాలి, పల్లెటూరులో దొరుకుతుంది. నేనైతే ఇది కొనుక్కున్నాను. ఇవి చాలా మంచిదండి లేడీస్కి. లేడీస్ ఏ ప్రాబ్లం ఉన్నా పోతుంది. ఎలా వండాలో చూపిస్తానండి ఈ వీడియోలో మీకు నేను. చూడండి, ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాను, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు ఆయిల్, ఎందుకంటే మనకు సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది అవుతుంది. తక్కువ ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు ఎప్పుడైనా. చూడండి, రెండు రెండు గంటలు వేసుకున్నాను ఆయిల్. ఇక చూడండి, ఇప్పుడు ఆయిల్ వేడిందిగా కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం, చాలా మంచిది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు రెండే కోసుకున్నాను అండి, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేద్దాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం, వేసేసుకుందాం. మంచిగా మగ్గనియాలి ఉల్లిగడ్డ, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. చూడండి, తగినంత అల్లం పేస్ట్ వేసుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ మగ్గిపోయింది కదా. ఇప్పుడు తెల్లగంజేరు కర్రీ వేసుకుందాం, కూర వేసుకుందాం. ఆకుకూరలు చాలా మంచిది. అంటే ఇప్పుడు ఈ ఆకుకూర ఇలా మంచి చూడండి, మంచిగా కలుపుకున్నాను. ఇట్లా మంచిగా కలవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం కొద్దిగా ఉప్పు వేసుకుంటే మంచిది. ఇప్పుడు కొద్దిగా ఉడికినాక కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసుకోవాలండి, మామూలు కారం వేసుకోవద్దు. ఎల్లిపాయ కారం వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు వాసన కూడా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేను ఫస్టే కారం పట్టుకొని ఉంచుకున్నాను. ఇగో ఎల్లిపాయ కారం దంచేసినాను. కొంచెం వేసుకోవాలి, మంచిగా ఒత్తు కలుపుకొని తినాలి, చాలా మంచిదండి ఇది. లేడీస్కి ఏ ప్రాబ్లం ఉన్నా పోతుంది మంచిగా. పెద్దలు కూడా చెప్తూ ఉంటారు తెల్ల గంజేరు కూర చాలా మంచిదని. మనకి ఇంటి ముందు కూడా అమ్మొస్తూ ఉంటుంది మంచిగా. మంచిదండి, ఇలాగా అయిపోయింది. ఈ వీడియో నేను పెట్టొద్దు అనుకున్నా కానీ మా పక్కన అమ్మాయికి ఇలా ప్రాబ్లం వచ్చింది, తెల్లమైలు అవుతుందని ప్రాబ్లం వస్తే నేను ఇట్లా చెప్పినాను. చెప్తే తక్కువైందంట. ఆమెకి ఎన్ని హాస్పిటల్ పోయినా ఏం చేసినా టాబ్లెట్లు వాడినా కూడా తక్కువ కాలేదంట. అయితే నువ్వు ఇలా చేయరా మంచిగా, తెల్ల గంజేరు కూర ఒక వారంలో 2 సార్లు తిను అని చెప్పిన, తక్కువైందంట మంచిగా అమ్మాయికి. అక్క నువ్వు లేడీస్ ప్రాబ్లం కదా, ఎందుకు ఆ కూరలు పెట్టట్లేవని నాకు వచ్చి అడిగింది. అందుకోసమే నేను ఈ వీడియో పెడుతున్నానండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరి లేడీస్ ప్రాబ్లం చేయబట్టి పెట్టేసిన నేను.